వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి నాలుగు వందల అరవై రెండో పాట పాడుకుందాం. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని, ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని పయనము చేసేదమా ప్రభు వెంబడి, పయనము చేసేదమా ప్రభు వెంబడి. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ఆదరణయు అధిక బలమును ఆత్మ ఖడ్గమును అవనిలో అందరి రక్షయును. ఆదర్శాంబౌ ఆయన వాక్యమే, ఆదర్శాంబౌ ఆయన వాక్యమే అనిసము మనకిల మార్గము చూపగా, అనిశము మనకిల మార్గము చూపగా. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ధర విరోధులు మాము చూటగా దరి చేరెదమేసు, ప్రభుని దరి చేరెదమేము. దాత్రి దురాశల డంబములన్నిటి, దాత్రి దురాశల డంబములన్నిటి మైత్రిని వీడి నడచెదమేసుతో, మైత్రిని వీడి నడచెదమేసుతో. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము. ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని, ప్రియుడగు యేసుని ప్రేమను చవిగొని పయనము చేసేదమా ప్రభు వెంబడి, పయనము చేసేదమా ప్రభు వెంబడి. జయ ప్రభు యేసునే వెంబడించుచు జయముగా నడచెదము, యేసుతో జయముగా వెడలెదము.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్నా కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథంలోని వ్యక్తులను గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రత్యేకంగా నిన్నటి దినాన అపోస్తలుల కార్యముల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం నుండి పదిహేడవ వచనం వరకు అక్కడ ప్రధాన యాజకుడైన స్కేవ అనే అతని ఏడుగురు కుమారులు చేసిన ఆ కార్యము, ఆ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కొన్ని పాఠములను మనము నేర్చుకుంటూ ఉన్నాం. నిన్నటి దినాన మూడు విషయాలను మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిది, నిజమైన దేవుని యొక్క అధికారము అనేది అనుకరిస్తే వచ్చేది కాదు, కానీ విశ్వాసం ద్వారా సంపాదించుకోవాల్సింది అనే మాటను మొదటిగా మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవదిగా, యేసు యొక్క నామమును ఉపయోగించాలి అనంటే ఆ యేసుక్రీస్తు ప్రభు వారితో నిజమైన సంబంధం కలిగి ఉండాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. మూడవదిగా, నకిలీ శక్తులు ఎప్పటికైనా ఖచ్చితంగా బయటకు పడేవిగానే ఉంటాయి అనేది మూడవ విషయంగా నిన్నటి దినాన మనం గుర్తు చేసుకున్నాం. నేటి దినాన మరికొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకుంటే, నాలుగవది, ఆత్మీయమైన యుద్ధము అనేది ఖచ్చితంగా మన యొక్క లోబడటం గురించి ఉంటది. ఖచ్చితంగా మనం దేవునికి లోబడినప్పుడే ఆత్మీయమైన యుద్ధంలో మనము విజయవంతంగా ఉండగలుగుతాం. యాకోబు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయము ఏడవ వచనంలో యాకోబు చెప్పే మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూస్తే, కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఖచ్చితంగా దేవునికి మనం లోబడి అపవాదిని ఎదిరించినప్పుడు మాత్రమే అపవాది మన దగ్గర నుండి పారిపోతాడు. కానీ ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి దానిని ఈ స్కేవ యొక్క కుమారులు మర్చిపోతా ఉన్నారు. అంటే దేవునికి లోబడకుండానే ఆ కార్యాన్ని చేయాలి అని వారు ఆశపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అది ఎప్పటికీ కూడా సాధ్యం కాదు. దేవునికి లోబడకుండా ఏది కూడా మనకు సాధ్యం కాదు. అంత మాత్రమే కాకుండా ఇదే అపోస్తలుల కార్యముల గ్రంథంలో పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, అక్కడ పుతోను అనే దయ్యము పట్టిన స్త్రీ నుండి ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టే ముందు అపోస్తలుడైన పౌలు కూడా దేవునికి లోబడినట్లుగానే మనం చూస్తాం. ఆయన లోబడ్డాడు కాబట్టి ఆ పుతోను దయ్యము పట్టిన ఆ బాలిక నుండి ఆ యొక్క దయ్యాన్ని ఆయన వెళ్ళగొట్టగలిగినట్లుగా మనం చూస్తాం. కాబట్టి దైవ ఆత్మీయ యుద్ధంలో ఖచ్చితంగా దేవునికి లోబడడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయంగా మనం చూస్తాం. ఐదవదిగా మనం జ్ఞాపకం చేసుకునే సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటే, నిజమైన దేవుని అందలి భయము అనేది ఉజ్జీవమును తీసుకొని వచ్చేదిగా ఉంటది. దేవుని యందు మనం కలిగి ఉన్న ఆ యొక్క నిజమైన భయము అనేది ఉజ్జీవాన్ని తీసుకొని వచ్చేదిగా ఉంటది. చూస్తే పంతొమ్మిదవ అధ్యాయం అపోస్తలుల కార్యముల గ్రంథము పదిహేడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ చెప్పబడుతూ ఉన్న ఈ మాట, ఈ సంగతి ఎఫెసులో కాపురం ఉన్న సమస్తమైన యూదులకు గ్రీసు దేశస్థులకు తెలియవచ్చినప్పుడు వారికి అందరికీ భయము కలిగెను గనుక ప్రభు అయిన యేసు నామము ఘనపరచబడెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఏం జరిగింది అని అంటే, వారు తప్పుగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పేరును ఉపయోగిస్తూ ఉన్నప్పుడు ఆ దయ్యము మాట్లాడుతూ ఉన్న మాట, యేసు ఎవరో నేను గుర్తెరుగుదును, పౌలెవరో నేను ఎరుగుదును, మీరెవరు అనే మాటనని ఆ దయ్యము వారి మీద పడి కొట్టినప్పుడు ఇద్దరికి దిగంబరులైపోతూ ఉన్నారు, తీవ్ర గాయాలైపోతూ ఉన్నాయి, అందరూ కూడా పారిపోతూ ఉన్నారు. ఆ సంగతి ఎప్పుడైతే ఎఫెసులో కాపురం ఉన్న యూదులకు గ్రీసు దేశస్తులకు తెలియవచ్చినప్పుడు అందరికీ కూడా భయం కలుగుతూ ఉంది. దేవుని యొక్క నామము మహిమపరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా దేవుని అందలి భయము అనేది మనకు కూడా జ్ఞానము కలుగుతుంది అని సామెతల గ్రంథంలో మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా పద్దెనిమిదవ వచనం నుండి ఇరవయవ వచనం వరకు మనం చూసినట్లయితే, విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి. మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. వారు లెక్క చూడగా వాటి వెల యాభై వేల వెండి రూకలాయెను. ఇంత ప్రభావముతో ప్రభువు వాక్యము ప్రబలమై వ్యాపించెను అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే దేవునికి నిజమైన భయం అనేది మనం కనబరుస్తామో, దేవుని పట్ల నిజమైన భయం కలిగి ఉంటామో, అది ఉజ్జీవము తెచ్చేదిగా ఉంటది. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, నిజమైన శక్తి అనేది పరిశుద్ధతను తీసుకొని వచ్చేదిగా ఉంటది. నిజమైన శక్తి అనేది పరిశుద్ధతను తీసుకొని వచ్చేదిగా ఉంటది. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మనం చూస్తాం. తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో చూస్తే, ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్ర అయి ఉండును అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా పంతొమ్మిదవ అధ్యాయము అపోస్తలుల కార్యముల గ్రంథము పంతొమ్మిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ మాంత్రికులు వాళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఆ యొక్క మంత్ర విద్యలు విద్యలు కలిగిన ఆ యొక్క లేఖనాలు తీసుకొని వచ్చి కాల్చేస్తా ఉన్నారో దాని వెల యాభై వేల వెండి రూకలైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి నిజమైన శక్తి అనేది ఖచ్చితంగా పరిశుద్ధతను తీసుకొని వస్తుంది. అంత మాత్రమే కాకుండా నిజమైన పశ్చాత్తాపమును, నిజంగా క్రీస్తును వెంబడించే వారిగా మనల్ని నడిపిస్తుంది. కాబట్టి ఈ స్కేవ కుమారులు చేసిన ఆ యొక్క కార్యమును బట్టి ఈ ఆరు విషయాలను మనము నేర్చుకోగలుగుతూ ఉన్నాం. మరి అట్టి లక్షణాలు మనలో ఉన్నాయో లేవో పరిశీలించుకుంటూ లేని ఎడల వాటిని అలవరుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక నూతనమైన దినము నీవు మాకు అనుగ్రహించిన ఈ అనుదిన ఆత్మీయ మన్నాను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. వినిన మా అందరి హృదయాల్లో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకున్న కృపను మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. దినమంతా మా పని పాటల్లో మీరే తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని వేడుకుంటూ, నిశ్చితమైతే ప్రభువా నీ రాకడ ఆలస్యమైతే రేపటి దినాన మరొక పర్యాయం నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయ మన్నా భుజించు కృపను మాకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.